Hello everyone, welcome back to our channel Yours lovingly. ఈరోజు కర్రీ ఏం చేద్దామని ఆలోచించినప్పుడు చికెన్ చేయాలనిపించిందండి. అందుకోసం నేను 250 గ్రాముల చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లో సాల్ట్, తర్వాత పసుపు, తినగలిగినంత కారం వేస్తున్నానండి. ఈ మూడు కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్ని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకుంటున్నానండి. అలాగే దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎంతవరకు ఉల్లిపాయ ఫ్రై అయిందో చూసుకుందాం. మళ్ళీ ఇంకా అవ్వలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ దీంట్లోకి వేస్తున్నానండి. దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయనండి ఇలా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకున్నాను నేను. ఇలా చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నేను సాల్ట్ చికెన్లో ముందే వేసాను కాబట్టి ఇంకా ఇక్కడ వేయలేదండి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది. అప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. ఇలాగ ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ఈ చికెన్లో మసాలా పొడి యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా పొడి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు కావలిస్తే అవి కూడా పౌడర్ చేసి వేసుకోవచ్చండి. మరొక వీడియోలో నేను అవి ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ చికెన్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం చికెన్ కలుపుకొని కొంచెం కొత్తిమీర దీంట్లో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ మనం మూత పెట్టుకొని కర్రీ నుంచినట్లయితే మనకి ఈ కర్రీ రెడీ అయిపోయినట్లే. దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఆయిల్ తర్వాత ఉల్లిపాయలోనే ఈ కర్రీ మగ్గుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఈ కర్రీ చాలా ఇష్టము, అందుకే ఈరోజు ఇలా చేశాను. ఆయిల్ తగ్గించాల్సిన వాళ్ళు తగ్గించుకోవచ్చు అనుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చండి. నాకైతే ఈరోజు కొంచెం కర్రీలో ఆయిల్ ఎక్కువైంది. ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకోవాలనుకుంటే కూడా మనం చేసుకోవచ్చు. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కర్రీని నేను తీసేసాను అనమాట. సో రైస్ పెట్టుకొని ఇంకా లేట్ చేయకుండా కర్రీ అయితే వేసుకొని అన్నం తినేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ అయితే బాగుంది. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.